Vande Mataram. నేను మీ journalistnavatha. అసలు ఏం జరుగుతోంది? ఏంటి మత పిచ్చి? జిహాదీ ఇస్లాం నిరంతరం మత యుద్ధానికి అంతం ఎలా? హిందువు మొద్దు నిద్రపోతున్నాడా? నిద్రలో ఉన్నట్టు నటిస్తున్నాడా? ఏం జరుగుతోంది? ఒకడు బిర్యానీలో ఉమ్ముతాడు, ఒకడు వంటలలో టాయిలెట్ పోస్తాడు, ఒకడు పూలను ఎంగిలి చేస్తూ దండ అల్లుతూ అవి దేవతలకు సమర్పిస్తుంటే చూసి నవ్వుతాడు, ఒకడు చికెన్ మటన్లలో ఉమ్ము మూత్రం కలుపుతాడు, డ్రైనేజీ వాటర్ని కలుపుతాడు, ఒకడు హిందువులకు పిల్లలు పుట్టొద్దని తినే పదార్థాలలో టాబ్లెట్లు కలుపుతాడు, ఒకడు హిందువులకు పిల్లలు పుట్టకుండా యాపిల్ అరటి పండ్లలో ఇంజెక్షన్స్ వేస్తాడు, మరొకడు లవ్ జిహాద్ పేరుతో మత సంస్థల నుంచి పది నుంచి పదిహేను లక్షలు తీసుకొని వల పన్ని హిందూ అమ్మాయిలను లొంగ తీసుకొని మతం మార్చి శారీరకంగా క్రూరంగా అనుభవించి చివరకు సూడాన్ దేశంలోని ఐసిస్ ఇస్లామిక్ ఉగ్రవాదులకు సెక్స్ కోరికలు తీర్చే తోలు బొమ్మలుగా బలవంతంగా పంపిస్తాడు. వారు ఎందుకు ఆడవారిగా పుట్టామా అని రోధించేలాగా చేస్తాడు. ఇక మరొకడు జమ్మూ కాశ్మీర్లోని హిందువులను గుర్తించి మరీ కాల్చి చంపుతాడు. ఉదాహరణకు పెహల్గాంలో. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి కొక్కొల్లలు. నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని మగవారిని చంపి ఆడవారి సింధూరాన్ని తుడిచి పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఇక మరొకడేమో దేశంలోని వివిధ ప్రదేశాలలో బాంబులు పెట్టి వేలాది మంది హిందువులను చంపి ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, గోకుల్ చాట్, లుంబిని పార్క్ ఇలా అనేక చోట్ల అనేక మంది హిందువులను చంపి తానేదో సాధించినట్టు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. పాకిస్తాన్ ఉగ్రవాదులు సముద్ర మార్గం గుండా వచ్చి ముంబైలోని తాజ్ హోటల్పై దాడి చేసి రెండు వందలకు పైగా ఆ హోటల్లో బస చేస్తున్న వారిని చంపేశాడు. ఇక ఇంకొకడు రైల్వే ఆస్తులను ధ్వంసం చేస్తూ ట్రైన్స్ని పట్టాలు తప్పించి యాక్సిడెంట్ చేసి వేలాది హిందువులను చంపుతూ ఉంటాడు. విమానాలలో బాంబులు పెట్టామని బెదిరిస్తూ హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తుంటాడు మరో దుర్మార్గుడు. వక్ఫ్ బోర్డు పేరుతో హిందూ క్రిస్టియన్కి చెందిన ఆస్తులను, గ్రామాలను లాగేసుకుంటారు దాష్టికులు. ఒకడు దేవాలయాలపై దాడి చేసి దేవతా విగ్రహాలను కాళ్లతో తొక్కుతూ ధ్వంసం చేస్తూ హిందూ మతంపై ద్వేషాన్ని వెళ్ళగక్కుతున్నాడు. సికింద్రాబాద్లోని మహంకాళి ఆలయం, అలాగే ఓల్డ్ సిటీలో అనేక ఆలయాలు ఇందుకు ఉదాహరణగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నా ఏమీ చెయ్యలేక రెండు రోజుల నిరసనలతో మూడో రోజు అక్కడ జరిగిన దాష్టికాన్ని మర్చిపోయి తిరిగేస్తున్న హిందువుల మధ్య ఈ మత విద్వేషం ఏంటని ప్రశ్నిస్తే మతిస్థిమితం లేని వాళ్ళంటున్నారు. మతిస్థిమితం లేనోడికి హిందూ దేవాలయాలు మాత్రమే కనబడుతున్నాయి. రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఉన్న సమాధులు మాత్రం కనిపించటం లేదు. ఇదేం విడ్డూరమో? విడ్డూరంగా లేదు, ఇది ఒక పక్కా ప్లాన్గా కనిపిస్తున్నా మనం మాత్రం ఇదేది పట్టకుండా ఉంటాం. అదే మతి స్థిమితం లేని హిందువులు ఏనాడైనా మసీదులపైనో సమాధులపైనో దాడి చేశారా? చెయ్యలేదు. మతి స్థిమితం లేకపోయినా వాడు సెక్యులర్గా ఉంటున్నాడు. అదే మతి స్థిమితం లేని మదర్సాగాళ్ళు మతోన్మాదులుగా ఉంటున్నారు. విడ్డూరంగా లేదు. ఒకడు బంగ్లాదేశీయులకు రోహింగ్యాలకు అక్రమంగా ఆశ్రయం కల్పిస్తూ ఓటర్ కార్డులను, ఆధార్ కార్డులను, అక్రమ షెల్టర్లను నిర్మిస్తూ ఓటు బ్యాంకును ఏర్పాటు చేసుకొని అక్రమంగా ఎన్నికలలో గెలుస్తున్నారు. దీనికి ఈ మధ్య కాలంలో జరిగిన జూబ్లీ హిల్స్ ఎన్నికలను ఉదాహరణగా తీసుకోవచ్చు. కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్. ఇక్కడ కాంగ్రెసే కాదు, ఎంఐఎం, టీఎంసీ చేస్తున్న మత రాజకీయాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నా మత రాజకీయాలకు చెక్ పెట్టే విధంగా ఏ రోజు ఓ ఏ ఒక్క హిందువు కూడా ప్రవర్తించకపోవడం తన గొయ్యి తానే తవ్వుకున్నట్టుగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ముస్లిం డామినేటెడ్ ప్రాంతాలలోకి హిందూ ఆఫీసర్స్ ఎలక్ట్రిసిటీ బిల్లులు వసూలుకు వెళ్ళినా, ఆస్తి నీటి పన్నులకు సంబంధించి వసూలకు వెళ్ళినా తన్ని తరిమేస్తున్నారు. చేతకాని లోపాయకారి ప్రభుత్వాలు దద్దమ్మ ప్రభుత్వాలుగా మిగిలిపోతున్నారు. ఒకడు గుడిలో పూజారి మైక్ పెట్టినందుకు కొట్టి చంపుతాడు. ఏ హిందూకు చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. దున్నపోతు మీద వాన పడ్డట్టుగానే ఉన్నాడే కానీ పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. ఇది హిందువుల దీనస్థితి. ఒకడు ముస్లిం అమ్మాయిలను చేసుకొని హిందూ అబ్బాయిలను రోడ్లపై సినిమాలలో లాగి వేటాడి వెంటాడి కత్తులతో నరికి చంపుతున్నాడు. ఎందరో హిందూ అమ్మాయిల్ని ముస్లిం అబ్బాయిలు పెళ్లి చేసుకుంటున్నా ఏదీ జరగట్లేదు. కానీ ఒక్క ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని నడి రోడ్డు మీద దళిత నాగరాజు లాంటి అబ్బాయిల్ని దాష్టికంగా చంపేసిన అంబేద్కర్ వారసులమని చెప్పుకునే సుడో సెక్యులర్ మేధావులు కూడా ప్రశ్నించుకోలేకపోయారు. అడ్డుకోవాల్సిన హిందువులు మాత్రం సెల్ ఫోన్లో వీడియోలు తీసి వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో వైరల్ చేసుకున్నారు. అక్కడ మాత్రం హిందువు రక్తపు మడుగులో గిలగిలా కొట్టుకుంటూ మరణిస్తున్నాడు. ఇది ఇది నా హిందువుల దీన పరిస్థితి. ఒకడు హిందూ అమ్మాయిని లొంగ తీసుకొని మతం మార్చి తోలుబొమ్మగా మార్చిన ఒక్క ముస్లింని వేటాడి వేటాడి కత్తులతో నరికి చంపిన సంఘటనలు ఉన్నాయా? లేవు. ఒకడేమో విదేశాలకు వెళ్ళి ఇండియాలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని, మైనారిటీలను చంపేస్తున్నారని సిగ్గు లేకుండా దేశ వ్యతిరేక ప్రచారం చేస్తుంటాడు. ఒకడు ఓట్లలో ఓడితే ఎలక్షన్ కమిషన్ బోగస్ అంటాడు. వాడు గెలిస్తే ఎలక్షన్ కమిషన్ చక్కగా పనిచేసిందంటాడు. ఫాగల్.
ఒకడు ముస్లిం జాతికి చెందినోడు ఓట్ చోరీ అని, ఆటం హైడ్రోజన్ బాంబ్ అని నానా యాగి చేసి చెప్పులు కుట్టి ఈత కొట్టి చేపలు పట్టి ప్రజల సంకనాకిన ఆ ప్రజలు తరిమి కొట్టారు. ఆరే సీట్లు వచ్చాయి. కాంగ్రెస్ అంటేనే ముస్లిం, ముస్లిం అంటేనే కాంగ్రెస్ అంటున్నా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నది చాలా మంది మన హిందువులే. ఇటువంటి హిందువులను ఏ రకంగా, ఏ రకమైన పిలుపుగా వారిని పిలవాలి? ఇన్ని ఉదాహరణలు ఎన్నోసార్లు చెప్పాను, మీరు ఎప్పుడైనా విన్నారా? అంతేకాదు, ఈ కొన్ని క్వశ్చన్స్ వేస్తా, ఇది ఎప్పుడైనా జరిగిందా అనేది మీరే చెప్పండి. హిందువులు ముస్లింలపై దాడి చేసి చంపేశారని, ముస్లిం స్త్రీలపై అత్యాచారాలు చేస్తున్నారని, బలవంతపు మత మార్పిళ్లు చేస్తున్నారని, మసీదులపై దాడి చేస్తున్నారని ఎప్పుడైనా విన్నారా, చూసారా? అలాంటివి జరగవు. కానీ మనమెంత సిగ్గులేని వాళ్ళమంటే వేములవాడలో మన శివలింగంపై ఉచ్చపోసినా భరించాం. అలాంటిది ఈ దేశంలో మైనారిటీలు అని చెప్పుకుంటూ మెజారిటీ హిందువులపై పైన చెప్పిన విధంగా నానా రకాలుగా దాడులు బహిరంగంగా చేస్తున్న చావలేని వారిమిగా, చావ చచ్చిన వారిమిగా హిందువులు నేటికి ఉండడం సిగ్గుచేటు. పై పనులను కొందరు ముస్లిమ్స్ ఎందుకు చేస్తున్నారు, ఏమి ఆశించి చేస్తున్నారో ఆలోచించండి. మనం సెక్యులర్గానే ఉంటున్నాం, వాడు ఉండడం లేదు, ఎందుకు ఆలోచించండి. దీని గురించి హిందువులు మరియు కాంగ్రెస్లో ఉన్న హిందువులు చాలా గట్టిగా ఆలోచించండి. మీ భవిష్యత్తును మీరే నిర్ణయించుకోండి. లేకపోతే హిందువుగా పారిపోవడానికి, హిందూగా బ్రతకడానికి, హిందూ అని చెప్పుకోవడానికి మరే దేశం లేదు అనేది గుర్తుపెట్టుకోండి. చైతన్యంగా బ్రతకండి, కలిసికట్టుగా ఉండండి. కులాల ముసుగులో రాజకీయాలు చేసే రాజకీయ నాయకులకు చరమ గీతం పాడి సనాతన హిందూ ధర్మ వారసులమని చెప్పుకునే విధంగా గర్వంగా బ్రతకండి. లేదా ఆరు ఆరడుగుల గొయ్యి తీసి నిన్ను పాతి పెట్టడానికి సిద్ధమైన వాడి చేతుల్లో బలైపోండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్లో మంచి కంటెంట్ వస్తుంది, ఈ కంటెంట్ మాకు చాలా అవసరం, are voice develop అవ్వాలి అనుకుంటున్నామని ఆశించే వాళ్ళు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.